అది వచ్చిందా లేదా అని మాకు ఎంతో పేరు వచ్చిన అచ్చొచ్చిన మంచి పేరు మాకు ఈరోజు మా గుంటూరుకి తీసుకొచ్చింది.
ఏమని పిలిచినారు కదా,
అదే వచ్చిందా ఎక్కడెక్కడ సుజాత
పిలిచినారు కదా సుజాతని, ఏమో ఉన్నట్టుంది దాంట్లో మజా మజా. వాహ్, వాహ్, ఎంత అద్భుతం, ఎంత సాహసం, ఎంత విద్య, ఎంతటి మహత్తరమైనటువంటి యొక్క వేదికని మీరు మమ్మల్ని ఆహ్వానించి అద్భుతమైనటువంటి వేదికకి శిరోధార్యం పలికినటువంటి ఈ వేదిక ఎంత మనసు మాంజలి రఘువన. వాహ్, వాహ్, చక్కటి వేదికని ప్రవర్తించినటువంటి నవనవ సోదరులు అద్భుతమైన వేదికని అలనాడు చేసినటువంటి ఎందరయ్యా కళ వేదికకి. ఏమయ్యా మోహనయ్యా, ఏమి మాట్లాడుతున్నావు? రాఘవన్న యొక్క మాట వింటివా? ఏమి వింటినన్నా నేను? వినకపోతే మాట్లాడుతూ వింటివా? దైవ సన్నిధిలో అరకొరకున్న పరిస్థితులు అనుకుంటివా? లేదన్నా, ఎంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మహా మహా నాయక.
సార్ మాట పడిపోయింది సార్. ఇక్కడ ఇక్కడ మాట గురుగారు గంట నుంచి చేసినంత ఒక్క డైలాగ్ దొరికేశారు సార్ గురువు గారు.
అవునా మాట్లాడరా?
ఎంత అద్భుతంగా మాధుర్యంగా చాలా స్వీట్ గా చెప్పారు సార్ డైలాగులు, ఉచ్చారణ. అంటే మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతో మందిని చూశారు మాలాంటి వాళ్ళని ఢిల్లీలో ఇక్కడ దాకా చూసి వచ్చి. Thank you గురుగారు, చాలా చాలా బాగా చెప్పారు. ఈరోజు ఇక్కడ అమ్మవారి గుడిలో కూడా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా త్రినాథ్ సార్ గాని, అయితే ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గారు కానీ, లేదంటే మన భవానీ శేఖర్ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న ఆలయ కమిటీ వారికి ఎంత చక్కటి ఈ గుడి ఆలయ ప్రాంగణంలో మాకు ఇక్కడ మీ అందరి ముందు మేము ప్రజెంట్ చేసే అవకాశం మాకు ఇచ్చిన thank you, thank you very much అండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir.
ఒక్క నిమిషం. అట్లే గంగాధరరావు గారిని, పైడి గారిని.
నేను మళ్ళీ ఏమన్నా మాట.